హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పాకం పట్టే పని లేకుండా సింపుల్ ప్రాసెస్లో చాలా తక్కువ టైంలో జ్యూసీ జ్యూసీగా రవ్వ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మరి ఇంకేం మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత కట్ చేసుకున్న జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. ఇవి కాస్త వేగిన తర్వాత స్టవ్ సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి, త్వరగా కలర్ మారిపోతాయి కదా. చూడండి, ఇలా కాస్త కలర్ మారిన తర్వాత ఇప్పుడు కిస్మిస్ వేసుకోవాలండి. నేను నార్మల్ కిస్మిస్, బ్లాక్ కిస్మిస్ కూడా వేస్తున్నాను. మనం లడ్డూలు చుట్టేటప్పుడు కలర్ఫుల్గా laddu బాగా కనిపిస్తుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదే నెయ్యిలో బొంబాయి రవ్వ వేసుకుని వేయించుకోవాలండి. సుజీ రవ్వ అని కూడా అంటారు. క్వాంటిటీలో వచ్చేసి నేను హాఫ్ కేజీ బొంబాయి రవ్వతో చేస్తున్నానండి. మీకు హాఫ్ కేజీతోనే మెజర్మెంట్స్ కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఈ నెయ్యిలో బొంబాయి రవ్వని బాగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్ టు మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలండి. రవ్వ మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద ప్యాన్ పెట్టాను. ఇందులో పచ్చి కొబ్బరి తురుము, ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి కొబ్బరి తురుము కూడా తీసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చండి, కానీ పచ్చి కొబ్బరితో చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొబ్బరి తడంతా పోయేంత వరకు చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చేంత వరకు కొబ్బరిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వ వేసుకోవాలండి. నేను రవ్వ వేయించిన ప్యాను కాస్త చిన్నగా ఉందని పెద్ద ప్యాన్లోకి మార్చానండి. మీరు ఒకేసారి పెద్ద ప్యాన్లో పెట్టుకుని చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా రవ్వ కొబ్బరి వేయించాలండి. తర్వాత పంచదార వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు దాకా పంచదార వేసుకోవాలండి. స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు వేడి వేడి పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. మీరు ఈ ప్లేస్లో నీళ్ళతో కూడా కలుపుకోవచ్చండి. నేను అలాగే కూడా చేస్తాను, నీళ్ళతో చేస్తాను, పాలతో చేస్తాను. కానీ పాలతో చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అంతే. కానీ నీళ్ళతో చేసామనుకోండి కాస్త నిలవ ఉంటుంది. పాలతో చేస్తే నాలుగైదు రోజుల వరకు లడ్డూలు ఉంటాయి అన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ కలుపుకోవాలండి. వేడి పాలే పోసుకోవాలి. నీళ్ళైనా పాలైనా వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి. నాకైతే సగం వరకే పట్టినాయండి. తర్వాత యాలకుల పొడి వేసుకోవాలి. నేను పంచదార యాలకులు మిక్సీ పట్టి వేస్తున్నాను. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి లడ్డూలు. నా ఫేవరెట్ లడ్డూస్ అండి ఇవి. రవ్వ లడ్డూలు అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. చూడండి, కాస్త వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకోవడమే. మరీ చల్లారి పొడి పొడిగా ఉందనుకోండి, కాస్త వేడివేడి పాలు పోసుకుంటూ లడ్డూలు చేసేసుకోవటమేనండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా లడ్డూలు వస్తున్నాయో. చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్లు వస్తున్నాయి కదా. జ్యూసీ జ్యూసీగా ఈ లడ్డూస్ చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. rava laddu recipe మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching.